మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించినటువంటి పల్లా శ్రీనివాసరావు గారి గురించి తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలందరూ కూడాను ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు మధ్యాహ్నం కరెక్ట్గా 1:45 ప్రమాణ స్వీకార బాధ్యతలు స్వీకరించారు. ఆంధ్రప్రదేశ్లోని అత్యధిక మెజారిటీతో గెలుపొందిన ఆ ఎమ్మెల్యేగా పల్లా శ్రీనివాసరావు గారు ప్రసిద్ధి. ప్రస్తుతం 2014లో కూడాను తెలుగుదేశం పార్టీ నుంచి కూడా ఆయన గెలుపొందడం గమనార్హంగా. అయితే దీని గురించి తెలుగుదేశం కార్యకర్తలు ఏం మాట్లాడుతున్నారో అడిగి తెలుసుకుందాం. సార్, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి ఆయన పల్లా శ్రీనివాసరావు గారి గురించి?
పల్లా శ్రీనివాసరావు గారు ఒక మంచి వ్యక్తి. ఆయన ఈ తెలుగుదేశం పార్టీ ప్రారంభం నుండి ఇప్పటి వరకు అంతా కూడా బీసీలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం అధ్యక్షులకి. అలాగే తెలుగుదేశం అంటే బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సంబంధించిన పార్టీ వాళ్ళకి ఎక్కువగా మనం ప్రాధాన్యత ఇస్తున్నాం. ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీకి ప్రజలంతా కూడా మద్దతు తెలిపారు. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి ప్రజలంతా కూడా డిసైడ్ అయిపోయారు. ఎందుకంటే జగన్ 5 సంవత్సరాల జగన్ రెడ్డి పాలనలో అరాజక పాలన సృష్టించారు, ఈ రాష్ట్రాన్ని దోచుకు తిన్నాడు అని ప్రజలంతా కూడా తెలుసుకున్నారు. ఇలాంటి మంత్రుల్ని, ఇలాంటి సన్నాసుల్ని ఇక ఈ రాష్ట్రానికి రాకూడదని చెప్పి తరిమేయాలని తరిమేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో చేసిన అరాజకాలు ఎక్కడ కూడా లేవు. ఏ దేశంలో ఏ ప్రధానమంత్రి, ఏ ముఖ్యమంత్రులు కూడా చేయలేని అన్నీ చేశాడు. జగన్మోహన్ రెడ్డి సినిమా అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాను, 5 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే అని పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు తప్ప వేరే కాదు. తెలుగుదేశం పార్టీ ఉన్నంత వరకు చంద్రబాబు నాయుడు గారు సంపదను సృష్టించి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలిగిన ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు అని రాష్ట్ర ప్రజలంతా తెలుసుకున్నారు. దేశవ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారి పైన ఒక రివ్యూ జరుగుతుంది. ఎట్లా అంటే విజనరీ నాయకుడు, సంపదను సృష్టించి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే సత్తా దమ్ము ఉన్న నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారిని ప్రజలంతా కూడా డిసైడ్ అయ్యారు.
అయితే ఇప్పుడు అదే పల్లా శ్రీనివాసరావు గారి ప్రమాణ స్వీకారానికి అధిక సంఖ్యలో కూడాను ఎక్కువగా ఎమ్మెల్యేలు, మంత్రులందరూ కూడా విచ్చేశారు. దానికి గల ప్రధాన కారణం ఏమై ఉంటుందంటారు?
ఇది తెలుగుదేశం పార్టీ. ఇది ఏంటంటే 164 స్థానాలు రాష్ట్రంలో ప్రజలంతా కూడా గెలిపించారు. అయితే తెలుగుదేశం పార్టీ అలాగా అరాచక పాలనని ప్రాణతోలేందుకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టపడుతున్నారు. ఈరోజు ఏంటంటే ఇది ఒక ఉత్సవాలు, అది పండుగ వాతావరణంలో ఈరోజు పల్లా శ్రీనివాసరావు గారు రాష్ట్ర అధ్యక్షులుగా పదవి బాధ్యతలు చేపట్టారు. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న అరాచక శక్తులు అందరినీ కూడా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కూటమి నాయకుల్ని పై కక్ష తెచ్చుకున్న వాళ్ళ నాయకులు ఎవరైనా సరే, నాయకులు కానీ అధికారులను కూడా తెలుగుదేశం పార్టీ కాదు, వాళ్ళందరిపైన కేసులు పెడతాం, వాళ్ళందరినీ జైలుకు పంపించే పరిస్థితి తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రైట్, అయితే ఇది మనకి మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి అయితే ప్రత్యక్షంగా మనం చూస్తున్నాము. ఈరోజు ఆ రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించినటువంటి పల్లా శ్రీనివాస్ గారి బాధ్యత స్వీకార మహోత్సవానికి అధిక సంఖ్యలో ఎమ్మెల్యేలు, మంత్రులందరూ కూడాను మంగళగిరిలోని సెంట్రల్ ఆఫీస్కి ఇచ్చేశారు. అదేవిధంగా ఆ తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, అదేవిధంగా తెలుగు తమ్ముళ్ళు అందరూ కూడాను భారీ సంఖ్యలో ఈరోజు సెంట్రల్ ఆఫీస్కి ఇచ్చేసి ఆ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా సక్సెస్ చేసినటువంటి స్టోరీని మనం ఈరోజు చూస్తున్నాం. కెమెరామ్యాన్ మహేష్తో Vijay reporting, Mangalagiri central office.